హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and blogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో మా మదర్ అయితే చూడండి మంచిగా రెడీ అయితే అయిపోయారు. ఏదో కవర్ పట్టుకొని నిలబడ్డోయింది.
టౌన్కి వెళ్దాం పా, పని ఉంది, చూపిస్తా పా.
ఎందుకో ఏం పని చూపిస్తా కాదు, చెప్పు సబ్స్క్రైబర్స్కి ఏందో.
అక్కడ పోయిన తర్వాత వాళ్ళకే తెలుస్తుంది, ఇప్పుడే చెప్పకూడదు. వీడియోలో మొత్తం వాళ్ళు చూస్తే వాళ్ళకే అర్థమైపోద్ది మనం ఎందుకు వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది.
అంటే ఇప్పుడు నన్ను టౌన్కి తీసుకోబోతున్నావు.
టౌన్కి తీసుకుపోతున్నాం, ఎండ మండిపోతుంది, అయినా కానీ వెళ్ళాలి. ఈ వీడియో మొత్తం చూడండి. చలో,
ఓకే ఫ్రెండ్స్, టౌన్కి అయితే వెళ్తున్నాము. సో టౌన్కి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాం ఏమో చూపిస్తాం ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అయ్యిద్ది, మొత్తం చూడండి లాస్ట్ వరకు.
ఇవాళ అందుకు ప్రశాంతంగా ఉంది, నాకు నవ్వు వస్తుంది అసలు.
కొత్తగా చూస్తున్న వాళ్ళేమో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, పాత వాళ్ళు అయితే లైక్ చేసి షేర్ చేసి ఫ్యామిలీ ఇంకా ఫ్రెండ్స్కి అయితే పంపించండి ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, అందరైతే సపోర్ట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే టౌన్కి అయితే వెళ్ళిపోదాం.
పద.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రెడ్డి హోటల్కి అయితే తీసుకొచ్చారు మా మదర్. మరి ఎందుకో ఏంటో తెలియదు. సో చూద్దాం మనం ఏం చేస్తారో. ఇక్కడ కూర్చున్నావు
ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చినాం కదా, food donation అనేది చేద్దామని.
దేనికి?
నీ బర్త్డేకి అప్పుడు థౌజండ్ అది డబ్బులు ఇస్తామని చెప్పినాం కదా, ఎవరైతే మనకు కామెంట్ చేయలేదు, చూసినా చూసినా కానీ ఇంకా ఎవ్వరు చేయలేదని ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు food donation అయితే చేస్తున్నామండి.
అవును అవును, ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ కోసం అయితే
పార్సల్స్ అయితే తీసుకుంటున్నాము.
పార్సల్స్ అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో మీకైతే చెప్పినాము కామెంట్ చేయమని, మీరైతే చేయలేదు, ఇంకా మేమే చేసేస్తున్నాము.
ఎందుకంటే లైవ్లో నాకు సునీల్ కూడా చెప్పాడు, అమ్మ ఎవరు కామెంట్ చేయలేదు కదా అన్న బర్త్డే డబ్బులు అయితే food donation చేయమని చెప్పాడు.
సో అయితే ఇక్కడ బగారా రైస్ చికెన్ అయితే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ కోసం అవైతే తీసుకెళ్ళి మనము రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకైతే ఇచ్చేద్దాము. సో ఇక్కడైతే పార్సల్ అయితే ఒక టెన్ మినిట్స్ పడుతుంది అంటే కూర్చున్నాం ఇక్కడ. సో పార్సల్ అయిన తర్వాత మనం తీసేసుకొని వెళ్ళిపోదాం. ఏం తీసుకున్నావు ఈడ?
ఇస్తరాకులో వాటర్ బాటిల్స్
ఆహాహా, ఫుడ్తో వాటర్ కూడా ఇస్తావా?
ఫుడ్తో వాటర్ కూడా ఇద్దామనేసి తీసుకున్నాం.
తీసేసుకున్నావా?
తీసేసుకున్నా. ఇక్కడ ఫుడ్ కూడా వాళ్ళు ప్యాక్ చేస్తారు
ఇంకా ఫుడ్ ప్యాక్ చేసే లోపు తీసుకుందామని తీసుకున్నావా?
అంతే.
సరే పోదాం పద. మమ్మీ అయిపోయిందా పార్సలు?
అయిపోయింది. ఇగో మొత్తం అయితే కట్టించేసిన పదిహేను.
ఎన్ని తీసుకున్నావు మొత్తం? ఇక్కడైతే పదిహేను తీసుకున్నాం ఫ్రెండ్స్. ఒకటి పార్సల్ చూపి.
ఇది rice, bagara rice, chicken curry, పెరుగు, ఇంకా నిమ్మకాయ ఉల్లిగడ్డ కూడా ఉంది.
ఇది వచ్చేసి rice, bagara rice, chicken curry, పెరుగు, లెమన్, ఇంకా ఆనియన్ అయితే వేసేసారు ఫ్రెండ్స్. ఒక వన్ పర్సన్కి అయితే సరిపోద్ది మంచిగా.
మంచిగా ఉంది రైస్, వేడి వేడిగా ఉంది, మంచిగా కట్టింది.
సో ఇక్కడ ఇస్తరాకులు తీసుకున్నాము, వాటర్ బాటిల్స్ కూడా తీసేసుకున్నాము. సరే ఇంకా పోయి పంచేద్దాం ఇంకా.
పోయి పంచేద్దాం ఇంకా.
సరే వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, బండి మీద అయితే పెట్టేసుకున్నా. ఇంకా స్టార్ట్ అయ్యి మొత్తం తిరిగి మనకి ఎక్కడెక్కడ ఉన్నారో ఇచ్చేద్దాం ఇంకా. అయితే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే ఇక్కడైతే ఇచ్చేస్తున్నారు.
సో ఫస్ట్ పార్సల్ అయితే ఇచ్చేసాము, బగారా రైస్ చికెన్ కర్రీ, ఇంకా ఒక వాటర్ బాటిల్ అయితే ఇచ్చేస్తున్నాము. ఇక్కడైతే చూడండి రైస్ అయితే సరిపోద్ది మనకి క్వాంటిటీ.
పాపం జ్వరం వచ్చిందంట, చేతగాక అన్నం వండుకోలేదంట, ఆకలి అవుతుంది కానీ అంతే పడుకుందంట.
సో ఇక్కడైతే చూడండి జ్వరం వచ్చి చేతగాక ఆకలి అవుతుంది, వండుకోలేదంట. సో పడుకొని ఉండే మేము వచ్చే వరకు. సో ఇచ్చేసాము. సరే తినేసేయి,
తిను, మంచిగా తిను. గోళీ వేసుకో, టాబ్లెట్ ఉందా? జ్వరం టాబ్లెట్ ఉందా?
సరే తిని ఇంకా ట్యాబ్లెట్ వేసుకొని పడుకో. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ ముసలావిడికి అయితే ఇచ్చేస్తున్నాము. సో రోడ్డు మీద వెళ్తుంటే కనిపించే ఇక్కడ కొంచెం చల్లగా ఉందని ఇటు కూర్చోవచ్చని ఇటైతే తీసుకొచ్చారు మా మదరు, కూర్చొని కొంచెం ప్రశాంతంగా తింటారని. ఇక్కడైతే ఇక్కడ కూడా ఫుడ్ అయితే ఇచ్చేస్తున్నాం ఫ్రెండ్.
ఎవరు?
ఇప్పుడు నలభై నలభై ఐదు ఏళ్ళు
ఆహా, ఆహా, చచ్చిపోయిందా?
ముసలి ఈయన చచ్చిపోయింది, ఈయన చచ్చిపోయింది, ఈయన చచ్చిపోయింది.
తర్వాత తింటావా? తర్వాత తింటావా?
తిను మరి, ఆకలి అవుతుంది.
సర్లే తినేసేయ్,
తీసేయనా? తీసేయనా?
నీళ్ళున్నాయి అన్నం ఉన్నాయి తినేసేయ్.
అన్నం కూర వండి తినేసిందా?
సో ఇక్కడైతే ఈయన కాళ్ళు అయితే లేవు ఫ్రెండ్స్, చూడండి. మా మదర్ అయితే ఈయన కూడా అన్నం అయితే ఇచ్చేసారు. ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్కరు కాదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది చూస్తుంటే, కానీ మనమైతే ఏం చేయలేము. సరేలే, తర్వాత తింటావా?
అమ్మా
తర్వాత తింటావా? సర్లే, సరే సరే. నీళ్ళు ఉన్నాయి, అన్నం ఉన్నాయి, తినేసి.
మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తాలే, వస్తా మళ్ళీ. నాలుగు రోజులు నాకు వస్తాలే బస్ స్టాండ్ దగ్గర.
ఏమంటావు?
కొంచెం
ఆ?
కొంచెం కర్ర పట్టుకొని నడుస్తుందా?
బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇగో ఇక్కడైతే మా మదర్ అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇక్కడ కూడా ఈవిడ ఉంటే ఈవిడ కూడా ఇచ్చేస్తున్నాము. ఎండకైతే అసలు
తింటావా? తర్వాత తింటావా?
ఏమైంది? ఏం చేస్తున్నావు?
ఏముంది, ఎండలు ఫుల్గా ఉన్నాయి అసలు.
ఆ,
మొత్తం ఫుడ్ అయితే పనిచేసాం కదా,
అవును, పదిహేను తీసుకున్నాం, పదిహేను అయితే అయిపోయినాయి.
మంచిగా అనిపించింది.
ఆ,
చాలా మంది వాళ్ళకి చూస్తే అయితే చాలా బాధ అనిపించింది. అబ్బాయి రోడ్డు మీద పొర్లుతుంటే అప్పుడైతే నాకు చాలా బాధ, అసలు ఏడుపే వచ్చేసింది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నా.
అవును, ఇంకా ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్కరి లైఫ్ ఫ్రెండ్స్, మనమైతే ఏం చేయలేము. మన వల్ల అయినా హెల్ప్ మనం చేస్తున్నాం అంతేగాని వాళ్ళ లైఫ్ని అయితే మనం మార్చలేము.
కానీ దేవుడు అలా కూడా చేయకూడదు కదా వాళ్ళకు. చేతనైనా అయితే చేయాలని మార్చలేము, కానీ మన చేతనైన సాయం అయితే చేయాలి.
ఎండ అయితే ఫుల్ ఉంది, దాహం అయితే అవుతుంటే లిమ్కా తీసుకున్న ఫ్రెండ్స్ తాగుతున్నారు మా మదరు. చూడండి ఎండ, అసలు ఎండాకాలం లెక్కనే ఉంది ఎండ. ఏమైంది అట్ట చేస్తున్నావు?
అసలు బాగుంది కదా ఎండ, అసలు కొద్దిగా చల్లబడ్డది.
తినకుండా వచ్చినాం మనం,
తినకుండా వచ్చిన ఎందుకు మా బాబు పుట్టినరోజు చేయవలసింది ఇప్పుడైతే నేను చేశాను. అందరైతే
ఇంకా దాహం అవుతుందని ఇగో నేను కూడా తాగేస్తున్నా ఫ్రెండ్స్. తాగేసి ఇంటికైతే వెళ్ళిపోతాము. ఈడేం చేస్తున్నావు మీ?
ఏం లేదు, కొద్దిగా చెట్టు కింద నిలబడ్డా, పంచడం అయిపోయింది కదా, ఇక ఇక్కడ నిలబడి ఇక్కడే మనం ఇక చెప్పేద్దామని అయితే నిలబడ్డా.
ఆ, ఆహా, ఇంటికి వెళ్ళిపోతున్నావా?
ఇంటికి వెళ్ళిపోతున్నా. మా ఊరి పొలాలండి, పంచడం అయిపోయింది మొత్తం అయితే పనిచేశాను.
పంచడం అయిపోయిందా?
కానీ చాలా బాధగా అనిపించిందండి, నిజం చెప్తున్నా. ఉంటే మాత్రం నేను డైలీ అయినా చేయాలని నాకు అనిపించింది. ఒక్కొక్కరు పరిస్థితి చూస్తే వాళ్ళు అసలు కొంతమంది చేతగాక కొంతమంది లేక ఎంత బాధపడుతున్నారంటే నాకు అసలు మనసు కదిలిపోయిందండి.
అవును, అలాంటివి చూసినప్పుడు మనకు లైఫ్ చాలా బెటర్ అనిపిస్తుంది.
బెటర్ అనిపిస్తుంది,
మనం అన్ని ఉండి కూడా ఏం లేదని బాధపడతాం, కానీ వాళ్ళ
బాధపడతాము. ఆ బాబు రోడ్ మీద పొర్లుతుంటే అక్కడైతే నిజమే చెప్తున్నా, అసలు దేవుడికి అయితే అసలు ఏం చెప్పాలో నాకంటే, ఎందుకు పుట్టేయాలి వాళ్ళకి, ఎందుకు ఆ బాధ, చెప్పండి?
నాకైతే చాలా బాధ వేసింది.
అందుకోసమే పాపాలు చేయకుండా మంచి పనులు చేయండి, ఒక్కరికైనా ఫుడ్ పెట్టండి.
చాలా బాధేసింది ఫ్రెండ్స్. మన చేతుల్లో ఉంటే అసలు మా దగ్గర ఉంటే అసలు ఏదైనా చేసేవాళ్ళం, కానీ మేము మా వల్ల అయింది, మేము ఒక పూట అన్నం పెట్టగలం, అదే చేసాము.
అన్నం పెట్టగలుగుతారు.
సో చాలా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక స్టోరీ, మా మదర్ అయితే ప్రతి ప్రతి ఒక్కళ్ళతో మాట్లాడారు.
స్టోరీ వాళ్ళ స్టోరీ వింటే నాకు అసలు డాడీ వాళ్ళది నాకు ఏంటి వాళ్ళు కొంతమంది భర్త చని పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి.
చాలా బాధేసింది.
ఎందుకు చెప్పండి? తల్లిదండ్రులు అన్నం పెట్టకపోవడం, రోడ్ల మీద వదిలేయడము, చాలా ఘోరమైన పరిస్థితులు వాళ్ళ స్టోరీలు అయితే.
అప్పుడు బర్త్డే రోజు చేద్దాం అనుకున్నాము. సో ఆ వీడియో అయితే పెట్టాము, కానీ ఎవరు కామెంట్ అయితే చేయలేదు. సో మనం అన్నాము అన అని అలా చేయకుండా ఉంటే మంచిగా ఉండదని ఈరోజు అయితే టైం దొరికితే ఫస్ట్ అయితే వెళ్ళి తీసుకొని అందరికైతే ఇచ్చేసి వచ్చేసాము. సో రిలాక్స్గా ఉంది మాకైతే, ఒక మంచి పని చేసామనే సాటిస్ఫాక్షన్ అయితే ఉంది.
నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలాగే చేయాలని నాకైతే ఉంది. మీరు సపోర్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇలాంటివి అయితే చాలా చేయాలని ఉంది. సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
సో వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము. ఎండలు అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్, కానీ అన్ని పనిచేసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది.
హ్యాపీగా అనిపించింది.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి.
మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. మీ సపోర్ట్ ఉంటే ఇంకా నా వల్ల అయిన సహాయం ఇంకా చాలా మందికి అయితే చేస్తాము.
సహాయం అయితే చేస్తామండి. ఎవరైనా ఫుడ్ డొనేషన్ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు ఏమంటారు, వాళ్ళ బర్త్డేలు ఉన్నా ఏదైనా ఉన్నా కానీ చేసిన ఆ food donation కూడా వీడియో తీసి పెడతామండి. అలాంటి వాళ్ళు ఉన్నా కానీ చేయొచ్చు ఫ్రెండ్స్.
మా మదర్ ఏమంటుంది, ఎవరైనా డొనేట్ చేసుకున్న చేయాలనుకునే వాళ్ళు ఉంటే డొనేట్ చేస్తే మేము ఫుడ్ పంచి ఆ వీడియో పెడతామని అంటున్నారు.
అవును, అది కూడా ఎవరైనా చేయని వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. అలాంటి వాళ్ళు ఉన్నా కానీ ఎంత వాళ్ళకి చేతన ఎంత చేసినా అదే మనీ తీసిపోయి వాళ్ళకి food donation చేసి ఆ వీడియో అయితే తీసి పెడతాను. ఫలానా అక్కం చేశారు ఫలానా అలా అని.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మంచిగా
Bye friends.
bye అండి.